అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు ఎప్పుడైతే డబ్బులు అవసరం అవుతుందో అప్పుడు ఈ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోండి. మీరు పది లక్షలు అడిగితే ఇరవై లక్షలు మీ దగ్గరికి వస్తాయన్నమాట. అంత శక్తివంతమైన మంత్రం ఇది. మరి ఈ మంత్రాన్ని నెలలో ఒక్కసారి కానీ లేదా వారానికి ఒక్కసారి కానీ చెప్పుకోండి. చాలా అంటే చాలా శక్తివంతమైనది ఇది. ప్రతి నెలలో అమావాస్య పౌర్ణమి అనేవి వస్తూ ఉంటాయి కదండి. పౌర్ణమి తర్వాత వచ్చే ఏకాదశికి కానీ, లేదా అమావాస్య తర్వాత వచ్చే ఏకాదశి రోజు కానీ, లేదు అంటే శుక్రవారం రోజు కానీ ఎప్పుడైనా కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. నెలలో ఒక్క శుక్రవారం రోజున మీరు ఇట్లా చేసి చూడండి, లేదంటే నెలలో ఒక ఏకాదశి రోజైనా సరే ఇలా చేసి చూడండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. డబ్బులు ఎవరికి చేదు చెప్పండి, ప్రతి ఒక్కరికి కూడా డబ్బు ఉండాలి. డబ్బు ఉంటేనే ఏ పనైనా కూడా జరుగుతుందన్నమాట. అది లేకపోతే మనము అసలు శూన్యము, ఏమీ ఉండదు. కాబట్టి డబ్బుతోనే మనం ఏదైనా కూడా ఇప్పుడు సాధించగలుగుతున్నాం. అది బంధాలు కానీ, ప్రేమలు కానీ, ఇలా ఏదైనా కానీ మనం డబ్బుతోనే సంపాదించగలుగుతున్నాం. కాబట్టి మీకు ఎప్పుడైతే డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుందో, లేదంటే ఏదైనా ఇల్లు కట్టాలనుకున్నప్పుడు కానీ, ఎవరైనా డబ్బు మీకు తిరిగి ఇవ్వాలనుకున్నా, మీకు మంచిగా లా లాభం రావాలి అనుకున్నా, అలాంటి సమయాల్లో మీరు ఈ చిన్న మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకొని చూడండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మరి అది ఏ సమయంలో చెప్పుకోవాలి అని అంటే శుక్రవారం రోజు సాయంత్రం అయినా చెప్పుకోవచ్చు. ఇది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా చెప్పుకోవచ్చు అనమాట. కానీ నిష్టగా నియమాలు పాటిస్తూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి. నాన్ వెజ్ ఏం తినకుండా పీరియడ్ సమయంలో లేనప్పుడు లేడీస్ చెప్పుకోవాలి. ఇక అబ్బాయిలు కూడాను నాన్ వెజ్ ఏం తినకుండా నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ స్తోత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. ఇది మేమే చెప్పుకోవాలని రూల్ ఏం లేదండి, ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం ఇది. మీ పూజ గది దగ్గర కూర్చొని శుక్రవారం రోజు సాయంత్రం కానీ పొద్దున కానీ అమ్మవారికి ఒక దీపం అనేది చిన్న దీపం వెలిగించుకొని నెయ్యితో కానీ నూనెతో కానీ వెలిగించి ఆ దీపం దగ్గర ఒక చిన్న పుష్పాన్ని సమర్పించి తరువాత మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. మరి ఆ మంత్రం ఏంటి అంటే శ్రీ సూక్తం మంత్రం అండి. చాలా శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మరి ఈ మంత్రం ఎక్కడ ఉంటుందంటే గూగుల్లో కూడా ఉంటుందండి, లేదు అంటే శ్రీ వెంకటేశ్వర స్తోత్ర నిధి అన్న బుక్లో కూడా ఉంటుందన్నమాట. శ్రీ సూక్తం అండి. ఇప్పుడు నేను పేరు చూపిస్తున్నాను కదా, ఆ శ్రీ సూక్తం అనేది గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, అక్కడ ఉంటుంది. లేదు అంటే శ్రీ వెంకటేశ్వర స్తోత్ర నిధి అన్న ఈ బుక్లో కూడా ఉంటుందన్నమాట. మీరు ఎక్కడైనా కూడా చూసుకొని ఆ మంత్రాన్ని అంటే ఆ శ్లోకాలని ఒక మూడు సార్లు చెప్పుకొని చూడండి. వీలైతే కనకధార స్తోత్రాన్ని ఒకసారి చెప్పుకోండి, బుక్లో ఉంటుంది కదండి. మీరు ఈ రెండిట్లో ఏ ఒక్కటి చెప్పుకున్నా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే తప్పకుండా కలుగుతుందన్నమాట. మీరు పది లక్షలు అడిగినప్పుడు అది ఇరవై లక్షలుగా తిరిగి వస్తుంది, ఇంకా ఎక్కువ కూడా మీకు వస్తుందన్నమాట. అది మీరు చేసే భక్తి శ్రద్ధల మీద అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ శ్రీ సూక్తాన్ని చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఒక మూడు సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా చేయాలంటే చేస్తే చాలా మంచిది. లేదంటే వా ప్రతి శుక్రవారం రోజు కానీ, లేదంటే నెలలో ఒక శుక్రవారం రోజు కానీ, లేదంటే ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చిన రోజు అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. మ్యాక్సిమం వస్తే ఏకాదశి శుక్రవారం రోజు చేసుకోండి, లేదు అంటే నార్మల్గా శుక్రవారం రోజు చేసుకోండి అనమాట. ఇలా శుక్రవారం మీరు చేయడం వల్ల చాలా అంటే చాలా మంచిగా జరుగుతుంది. శుక్రవారం రోజు మనం మహాలక్ష్మిని కూడా పూజిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో పూజలు కానీ ఎలా ఎన్నో చేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా అమ్మవారికి ఇష్టమైన ఈ శ్రీ సూక్తాన్ని మూడు సార్లు చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.